ఇంతకుముందు పరిపాలన ఎట్లా ఉంటుండే మరి అతను ఉన్నప్పుడు?
అంతకుముందు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లా ఉందో చూసాం కదా మనము. చూసే వద్దనుకునేసే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. ఇంకా నేను ప్రత్యేకంగా దాని గురించి చెప్పేది ఏముంది, ప్రజలందరికీ తెలిసే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు. అది నచ్చకనే కదా పరిపాలన.
కొంతవరకు కాంగ్రెస్ కూడా పథకాలు అంటే చెప్పింది కాబట్టి అమలు చేయట్లేదు అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది అంటున్నారు. దాని గురించి
వాళ్ళు ఇక ఏదో ఒకటి రాయి వేయాలి కదండి. ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు అంటే డబ్బులు ఉండి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకుండా వాళ్ళు ఏమన్నా గల్లాల వేసుకుంటున్నారా లేకపోతే ఏంటిది అన్నట్టు లోటు బడ్జెట్ లో పెట్టారు. వాళ్ళకి చేతనైనా అవి పథకాలు వన్ బై వన్ ఇంప్లిమెంటేషన్ చేస్తూనే ఉన్నారు కదా. రైతు బంధు ఇచ్చారు, ఫ్రీ బస్ ఇచ్చారు, అన్ని ఇస్తూనే ఉన్నారు కదా. ఉచిత కరెంట్ ఇచ్చారు, రేషన్ ఇచ్చారు, హామీ ఇచ్చినవి చేస్తున్నారు, ఇయ్యనివి కూడా చేస్తున్నారు కదా.
బీసీలకు 42% రిజర్వేషన్ అంశం ఇంకా తేలలేదు. సో దాని ప్రభావం ఏమన్నా ఎలక్షన్ పైన ఉంటుందంటారా?
అలా ఏం లేదు, అందుకనే మా బీసీ నాయకుడినే టికెట్ ఇచ్చారు కదా. ప్రజలు దీనికి అందరూ ఆమోదమే తెలుపుతున్నారు. వాళ్ళు ఏదైతే వాళ్ళు బీసీ నాయకుడిని ముఖ్యమంత్రి చేయలేకపోయారో కనీసం అది వీళ్ళు నిలబెట్టుకుంటున్నారు కదా, మా కాంగ్రెస్ గవర్నమెంట్ నిలబెట్టుకుంటుంది కదా. అంతే. ప్రజలకి
మామూలుగా నిరుద్యోగుల అంశం గురించి కావచ్చు,
అన్ని నెరవేరుస్తున్నారండి. డిఎస్సి త్వరలో డిఎస్సి కూడా ఆల్రెడీ వేశారు, మళ్ళీ కూడా తీస్తామని చెప్తున్నారు. వాళ్ళు అన్ని వన్ బై వన్ అందరి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నారండి. ఎట్ ఏ టైం అన్ని ఒకటేసారి ఇంప్లిమెంటేషన్ చేయడం ఎవరి వల్ల కాదు, ఏ ప్రభుత్వం తరపున కూడా వన్ బై వన్ అన్ని నెరవేరుస్తూ వస్తున్నారు.
ఈ ఆర్టీసీకి సంబంధించి బీఆర్ఎస్ వాళ్ళు ఒక నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నారు, టికెట్ల రేట్లు పెంచుతున్నారు అని చెప్పేసి. సో దాని గురించి ఏం చెప్తారు?
టికెట్ల రేట్లు అంటే ఫ్రీ బస్ పెట్టారుగా అండి. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళ గవర్నమెంట్ పాలనలో పెంచలేదా అండి? వాళ్ళు పెంచలేదా?
సో ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఒక చేత్తో ఇస్తున్నారు, ఇంకో చేత్తో తీసుకుంటున్నారు, అంటే ఆడవాళ్ళకి ఫ్రీ పెట్టారు, మళ్ళీ ఇక్కడ రేట్లు పెంచుతున్నారు అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
అలా ఏం లేదండి. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు పరిపాలించినప్పుడు వేరే ఏ టికెట్లు వాళ్ళు పెంచలేదా? ఛార్జీలు కానీ, కరెంట్ ఛార్జీలు కానీ, బస్ ఛార్జీలు కానీ వాళ్ళు పెంచలేదా? అంతేనండి. రాజకీయ స్వలాభం కోసం విమర్శ చేస్తూ ఉంటారు ప్రతిపక్షంలో ఉండి. ఓకే, thank you అండి.